హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. indiramma indla లబ్ధిదారులకు మరో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి లబ్ధిదారులకు ఎటువంటి సమస్యలు, సందేహాలు ఉన్నా అవి తీర్చడానికి మన హైదరాబాద్లోని మరి housing corporation కార్యాలయంలో మరి toll free call center help line desk అయితే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ప్రారంభించారు అనమాట. నంబర్ కూడా ప్రవేశపెట్టారు. నంబర్ వచ్చేసి 1800599599 కి మనం కాల్ చేసి మన కంప్లైంట్, మన ఫిర్యాదు చేయొచ్చు అనమాట. మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా, సమస్యలు ఎట్లాంటివి అంటే మనకి డబ్బులు టైంకి రాకపోయినా, పడకపోయినా, బిల్లులు సరిగా అదే టైంకి రాకపోయినా, మన ఫోటోలు టైంకి కార్యదర్శి వచ్చి టైంకి అప్లోడ్ చేయకపోయినా, ఎటువంటి డబ్బులు లంచాలు అడిగినా కూడా, మరి ఎటువంటి అక్రమాలకు పాల్పడినా మన కార్యదర్శి, గ్రామ కార్యదర్శి వాళ్ళు ఉంటారు కదా, మన ఫొటోస్ అప్లోడ్ చేసే వాళ్ళు, మనం తీసుకునే అధికారులు, మరి అనర్హత గల వారికి ఇల్లులు ఇప్పించిన వాళ్ళ ఫొటోస్ అప్లోడ్ చేసి ఎవరైతే అన్ని ఉన్నా అనర్హత గల వారికి నిజమైన అర్హులను వదిలేసి మిగతా వాళ్ళకి ఇల్లులు ఇప్పించినా కూడా, ఎటువంటి డబ్బులు అడిగినా, ఎటువంటి అక్రమాలకు పాల్పడినా మనకు సమస్యలు మనము టోల్ ఫ్రీ నంబర్ ఫోన్ చేసి ఫిర్యాదు చేయవచ్చు. ఇది చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా అనర్హులకు ఇల్లులు పోకుండా ఉపయోగపడుతుందని నేనైతే అంటున్నాను. దీనికి సంబంధించి మన ఫోన్ నంబరు, మన ఆధార్ నంబర్ ద్వారా కంప్లైంట్ స్వీకరిస్తారంట. ఫిర్యాదు స్వీకరించి దానికి సంబంధించిన అధికారులు చొరవ తీసుకొని సమస్యను అయితే పరిష్కరిస్తారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే చెప్తున్నారు. దీన్ని సద్వినియోగం చేసుకుంటూ అంటే ఉపయోగించుకోమని చెప్తున్నారు ఆయన మంత్రి గారు. మరి ఇది కొంతవరకు చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా అనర్హత వాళ్ళకైతే ఇల్లు పోకుండా ఉంటుంది. మరి ఇట్లాంటి అప్డేట్స్ ఇందిరమ్మ ఇండ్ల పైన, డబుల్ బెడ్రూమ్ల పైన మరిన్ని అప్డేట్స్ చెప్తూనే ఉంటాను. జెన్యూన్ అప్డేట్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ డబుల్ బెడ్రూమ్ల సంబంధించి వార్తతో మళ్ళీ కలుస్తాను. Thank you.